బాబు లోపల అరవద్దే.
సార్ నమస్తే sir. Doctors, I'm requesting the kind doctors, please explain the diet what we are taking daily to get some awareness among the colleagues. ఎందుకంటే చాలా మందికి తెలియదు సార్, తినేస్తుంటారు, కడుపు నిండిపోయింది అనుకుంటే కానీ but it is balanced food or valued food అనేది. ఎందుకంటే ఈరోజు చూస్తుంటే నిన్న ఒక ఆర్టికల్ చూసాం, మాది ఇండియా ఎంత ఫాస్ట్గా ఉన్న గ్రోత్ అయిందన్నా కూడా 107 మన ప్లేస్ వచ్చేసరికి 125 డేసెస్లో మన ర్యాంక్ అంత ఇది ఉంది. Plus 25% of people they are not having that I mean protein food whatever it is, కావాల్సిన బ్యాలెన్స్డ్ ఫుడ్ లేదనేది. అదే ఎక్స్ప్లెయిన్ చేస్తే నోట్ చేసుకోండి సార్, తెలియదు అనేది దానికోసం ఒక అవేర్నెస్ సార్ అనేది. Thank you sir.
వేదిక అలంకరించి ఇన్ఛార్జ్ కమాండెంట్ హుస్సేన్ బాషా సార్ మాట్లాడుకోవాల్సిన.
Thank you sir. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పోలీస్ వారోత్సవాలు కమెమరేషన్ డే సందర్భంగా ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకి మన అమీలియో హాస్పిటల్ ఎండి గారు లక్ష్మీ ప్రసాద్ సార్, నిరంజన్ గారు, బాలకృష్ణ గారు, మునీరా గారు, యాస్మిన్ గారు, డిఎస్పి షర్ఫుద్దీన్ గారు, సుధాకర్ రెడ్డి గారు, మన క్యాంప్ డాక్టర్, డాక్టర్ అమ్మ, వాళ్ళ స్టాఫ్, అలాగే రెడ్ క్రాస్ బ్లడ్ డొనేట్ సంబంధించి అక్కడ డాక్టర్స్ ఇద్దరు, వాళ్ళ సిబ్బంది హాజరవడం జరిగింది. సుమారు ఈరోజు 30 మంది బ్లడ్ డొనేట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మన సంస్మరణ దినోత్సవం సందర్భంగా వాళ్ళని గుర్తు చేసుకుంటూ మనం కూడా ఒక మంచి పని చేశామని బ్లడ్ డొనేట్ చేయడం ఆనవాయితీగా అవుతుంది. అయితే దీనికి ఎక్కువ మంది ఇస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే సుమారు 7 రోజులు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. దీంట్లో మనం మన బెటాలియన్లో 800 మంది సిబ్బంది ఉన్నాం. కేవలం 30 మంది ఇస్తున్నారంటే వాళ్ళకి ఏం నివాళి అర్పిస్తున్నాం మనం? కనీసం వయసు వాళ్ళు, షుగర్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, అలా కొంత సగం మంది పోయినా ఇంకా డ్యూటీస్ పరంగా చేస్తూ ఉన్నా ఒక 100 మంది అన్నా ఇచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సంవత్సరానికి ఒక్కసారే కదా. నేను సంవత్సరానికి 4 సార్లు ఇస్తున్నా. కరెక్ట్ 3 నెలలు అవుతూనే ఇస్తాను బ్లడ్. బాగానే ఉన్నాను కదా, చక్కగా ఉన్నా, ఏ ప్రాబ్లం లేదు.
మీరు కూడా అలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ మినిమం 100 మంది అన్న ఇచ్చేలాగా మీరు మధ్యలో ఇవ్వండి, మీ ఇష్టం అది అవసరమైన చోట. కానీ ఈ సంస్మరణ దినోత్సవానికి ఒక గుర్తింపు ఇవ్వాలి కదా. మనం పోలీసులం, వాళ్ళకి నివాళి అర్పించాలంటే ఏదో ఒక పని. దీంట్లో ఈ బ్లడ్ డొనేట్ క్యాంప్లో పాల్గొంటే, బ్లడ్ ఇస్తే మనకు కూడా తృప్తి ఉంటుంది. ఆ విధంగా చేస్తారని అనుకుంటున్నా. అలాగే మనకి అందుబాటులో ఉండి మన వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా చక్కటి రెస్పాన్స్ ఇస్తూ మన ఎండి గారి ఆధ్వర్యంలో ఈరోజు 5 మంది స్పెషలిస్ట్ ఇక్కడ రావడం జరిగింది. సార్, మాకు ఇంకా ముఖ్యంగా మీకు మా వాళ్ళ డ్యూటీస్ తెలియదు. ఎక్కువ శాతం ఫ్యామిలీస్ని వదిలి బయట ఉంటారు. ఫిజికల్గా దాదాపు ఫిట్గానే ఉంటారు 90%. కొంతమంది ముసలోళ్ళు, ఏజ్ బార్ అలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే ఫ్యామిలీస్కి దూరంగా ఉన్నందువలన సైకలాజికల్గా అంటే మీ దగ్గర సైక్రియాట్రిస్ట్ సంబంధించి ఉంటే ఆ ఫీలింగ్ ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, ఎలా పీస్ఫుల్గా ఉండాలి, మైండ్ లాగుతుంటుంది కదా. ఫ్యామిలీ ఒక చోట, మనం ఒక చోట, ఒక్కొక్కసారి నెల కూడా అయిపోద్ది రావడానికి అక్కడ వీలు కాక. ఆ విధంగా నెక్స్ట్ ఏమన్నా ఉంటే ప్లాన్ చేస్తే బాగుంటుంది సార్. మా వాళ్ళకి ఎక్కువ అది అవసరము. ఇక ఇప్పుడు వచ్చిన డాక్టర్స్ ఆర్థో సంబంధించి చక్కగా చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలకి నేను మార్నింగ్ కూడా చెప్పాను, గుర్తు చేస్తే ఫ్యామిలీస్తో కూడా వస్తే డాక్టర్స్ ఏం చెప్పేది, లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ ఏమేమి ఉంది అనేది మనకు తెలుస్తుంది. హాస్పిటల్కి వెళ్తే ఇంత చక్కగా మనకు చెప్పరు కదా. ఇలాంటి విషయాలు ఈ కార్యక్రమంలో తెలుసుకోవడానికి మనకి ఆస్కారం ఉంది. చెప్పినప్పుడు ఫ్యామిలీస్తో సహా వస్తే నైబరర్స్ని కూడా పిలుచుకురమ్మన్నాను నేను. మరీ మార్నింగ్ స్పెషల్గా చెప్పే ఫాలింగ్ చేసి వస్తే మీకే లాభం. ఇంత స్టాఫ్ వాళ్ళ హంగామా అంతా ఈడికి వచ్చి వాళ్ళ పనులన్నీ వదులుకొని ఈడికి మన కోసం వచ్చారు కదా, మనం దానికి రెస్పాన్స్ అవ్వాలి. అలాగే ఇప్పుడు సార్లు అయితే ఏమేమి చెప్పారో వాళ్ళ వాళ్ళ స్పెషలిస్ట్ సంబంధించి అవన్నీ జాగ్రత్తగా మైండ్లో ఫీడ్ చేసుకొని మీ కుటుంబానికి సంబంధించి కానీ మీ వంశానికి సంబంధించి కానీ ఎవరన్నా అట్లా పేషెంట్స్ ఉంటే వాళ్ళకి గైడ్ చేస్తూ డాక్టర్స్ సలహాలు తీసుకుంటూ మనకి చాలా దగ్గరలో ఉన్నందువల్ల ఈజీ ఇక్కడి నుంచి పోయి చూపించుకొని రావడము. అలాగే భద్రతది కూడా బాగానే సహకరిస్తున్నారు సార్ మీ వాళ్ళు. మాకు చాలా చోట్ల భద్రత అంటే ముందుగానే అది లేదు ఇది లేదు ఆ కవర్ అవ్వదు అంటుంటారు సార్. కానీ మీరు చక్కగా చేసి చూస్తున్నారని మా వాళ్ళు కూడా చెప్తున్నారు, చాలా సంతోషం. అలాగే ఈరోజు సాయంకాలం వరకు ఉండి ఇంకా కొంతమంది లేట్గా వస్తుంటారు. డాక్టర్స్ అందరికీ నా రిక్వెస్ట్, కొంచెం లేట్గా వస్తారు, పిల్లల్ని స్కూల్కి పంపించి కొంచెం లాస్ట్ వరకు ఉండి చూసి ఇంకా ఏమన్నా వీళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే మన భద్రతలో కవర్ అయ్యేది ఉంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయగలరని కోరుకుంటున్నాను సార్. అలాగే ఈరోజు ఈ బ్లడ్ డొనేట్ ఇచ్చిన 30 మంది, 100 మంది ఎస్డిఆర్ఎఫ్ ఉంటే 8 మంది ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ కొంచెం మోటివేట్ చేయండి సార్. ఓకే, రైట్, మీ సార్ చెప్తున్నారు, సుధాకర్ రెడ్డి డిఎస్పి సారు. ఓకే, ఇస్తే మంచిదే, ఏం కాదు, మళ్ళీ ఒక 45 డేస్కి మళ్ళీ కవర్ అయిపోద్ది బాడీలో, ఇబ్బంది లేదు. అలాగే ఇంకా మీరు మీ ఫ్యామిలీస్ని కూడా ఫోన్ చేసి ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయో ఇక్కడ ఫెసిలిటీస్ స్పెషలిస్టులు దయచేసి మళ్ళీ ఒక్కసారి వాళ్ళని కాల్ చేసి పిలుస్తారని అనుకుంటున్నా. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి మన యూనిట్ డాక్టర్ గారు, డాక్టర్ అమ్మ గారు చాలా 2-3 డేస్ నుంచి కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే అమీలియో ఎండి ప్రసాద్ సార్ గారికి, వాళ్ళ స్టాఫ్కి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అదే కొంచెం గ్యాప్ ఇవ్వండి.
తీసుకో, ఎంత కావాలంటే
బ్రదర్ కొంచెం లోపల ఉంది బ్రదర్. మేడం కొంచెం ముందు రండి మీరు. Right, okay madam, ready. Right, okay madam. Sir ready sir. Sir ఉల్టా है सर, उल्टा है।
బ్యానర్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది సార్. అట్లే ఉన్నాను సార్.
ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సెకండ్ బెటాలియన్ సంబంధించినటువంటి డిఎస్పీ మహబూబ్ బాషా మనతో ఉన్నారు. సార్ నమస్తే, చెప్పండి, ఈరోజు మెగా మెడికల్ క్యాంపు ఎలా ఉంది?
ఈరోజు పోలీస్ వారోత్సవాలు అంటే అక్టోబర్ 21 కమామరేషన్ డే సంస్మరణ దినోత్సవము సంబంధించి వారోత్సవాలు జరుగుతాయి. ఈ వారోత్సవాల్లో భాగంగా మెడికల్ క్యాంప్ మన క్యాంప్లో ఉండే సిబ్బందికి వాళ్ళ ఫ్యామిలీస్కి ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన అమీలియో హాస్పిటల్ ఎండి గారు లక్ష్మీ ప్రసాద్ సారు వాళ్ళ టీం 5 మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఇక్కడ పాల్గొనడం జరిగింది. దీంట్లో మా సిబ్బంది వాళ్ళ ఫ్యామిలీస్ ఈ వివిధ రకాల స్పెషలిస్ట్ డాక్టర్స్తో వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూపించుకోవడం జరిగింది. ఇది చక్కగా వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఈ డాక్టర్స్ ఒక eye specialist, gynaecologist, ortho, gastro plus general medicine Prasad sir, ఆయన కూడా స్వయంగా ఇక్కడ ఉండి అంత పెద్ద ఎండి హోదాలో ఉన్నా కూడా ఆయన కూడా కూర్చొని స్వయంగా పేషెంట్లని టెస్ట్ చేయడం జరిగింది. ఇలా చక్కగా మా పోలీస్ వ్యవస్థకి సహకరిస్తూ ముందు ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ మా సిబ్బందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందాక మార్నింగ్ మీటింగ్లో చెప్పడం జరిగింది ప్రసాద్ సార్కి, ఎక్కువ ఫ్యామిలీకి దూరంగా ఉన్నందువల్ల కొంచెం వీళ్ళకి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, ఫిజికల్గా అది ఫిజికల్ ఎఫెక్ట్ ఉంటుంది. దానికి కూడా సైక్రియాటిస్ట్ కానీ ఇంకా ఇతర ఏమన్నా చికిత్సలు ఉంటే ఆధునికంగా అలాగా కూడా మా వాళ్ళని ఇలాంటి క్యాంప్స్ ఏర్పాటు చేస్తూ ఆ ట్రీట్మెంట్ కూడా చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ముందు ముందు భద్రతలో కూడా దానికి సంబంధించి కూడా చాలామంది కార్పొరేట్ హాస్పిటల్స్ ఎండీలు వెనకాడుతుంటే మన ప్రసాద్ సార్ మాత్రం దాన్ని ధైర్యంగా వాళ్ళని అందరినీ చక్కగా ట్రీట్ చేస్తూ భద్రతలో ఏ అవకాశం ఉన్నా సహకరిస్తూ మా వాళ్ళకి మంచి చికిత్స అందిస్తున్నారు. సార్కి, వారి సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన డాక్టర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Thank you.
Sir, అంటే మీరు నిత్యం డ్యూటీలో బిజీగా ఉంటారు. మెగా మెడికల్ క్యాంప్లో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా ఉంది సార్? అంటే ఓవరాల్గా కొంతమంది ఈ యొక్క మెడికల్ క్యాంప్లో పాల్గొన్నారు. బ్లడ్ డొనేషన్ సంబంధించి ఎంతమంది?
ఈరోజు జనరల్గా ఇక్కడ ఏమొచ్చిందంటే బ్లడ్ డొనేట్ చేయడానికి మా వాళ్ళు రెడీగా ఉంటారు. అయితే వీళ్ళకి అత్యవసరమైనప్పుడు వెళ్ళి అడిగితే వాళ్ళు రకరకాల నిబంధనలు పెట్టడం, టెస్ట్లకి డబ్బులు కావాలనడం, ఇలా కొన్ని అపోహలు, కొన్ని ఆ సంస్థలకి అనుకూలంగా లేకుండా బ్లడ్ అయిపోయినప్పుడు మళ్ళీ కొత్తగా బ్లడ్ తీసుకొని ఇవ్వాలంటే టెస్ట్లకి, ఇలా కొంత అవగాహన రాహిత్యంతో ఈ బ్లడ్ డొనేట్కి ఎక్కువ మంది రాకపోవడానికి కారణమవుతుంది. ఈరోజు అది కూడా నేను వాళ్ళకి వివరంగా చెప్పడం జరిగింది. ఇక ముందు ఎప్పుడు బ్లడ్ కావాలని వెళ్తే ఎక్కడ ఇబ్బంది కలగకుండా అత్యవసరం అప్పుడు ఏ గ్రూప్ అయినా మనకి అందుబాటులో ఉండేలాగా చేస్తామని చెప్పడం జరిగింది. మా దగ్గర 882 మంది సిబ్బంది ఉంటారు. వాళ్ళు వివిధ రకాల డ్యూటీస్తో రాష్ట్రం మొత్తంలో చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రస్తుతం 283 మంది ఉంటారు. వీటిలో ఈరోజు డ్యూటీలకు పోంగా 185 మంది రావడం జరిగింది. ఇందులో 34 మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకొంతమందికి చెప్తే వాళ్ళు కూడా ఒక 16 మంది దాకా ఇప్పుడు ఈవినింగ్ వస్తామన్నారు. బయట నుంచి కూడా ఐఐటి, మన తాండ్రపాడు దగ్గర ఉన్న ఐఐటి సిబ్బంది వాళ్ళ స్టూడెంట్స్కి తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి స్టూడెంట్ బ్లడ్ డొనేట్ చేయాలి అనుకుంటే మనకి బ్లడ్ స్కేర్సిటీ అనేదే ఉండదు. ఇది చూసి, ఈ వీడియో చూసిన వాళ్ళు, ఈ మెసేజ్ విన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మినిమం సంవత్సరానికి 2 సార్లు బ్లడ్ ఇవ్వడానికి పూనుకుంటే మనకి భారతదేశంలో బ్లడ్ కొరత అనేదే ఉండదు. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు, మెసేజ్ విన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఇది మొత్తంగా ఉదయం నుండి పోలీస్ సంబంధించినటువంటి సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి ఏదైతే ఇక్కడ పెట్టినటువంటి అమీలియో టీవీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపు విశేష స్పందన లభించింది. అయితే జరిగినటువంటి క్యాంపులో కూడా పోలీసులు రానున్న రోజుల్లో వారు ఉండే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆధునికమైనటువంటి టెక్నాలజీ ద్వారా మరిన్ని మరిన్ని క్యాంపులు చేపట్టాలని కోరుతున్నటువంటి పరిస్థితి. విలేజ్ రాజుతో శ్రీరామ్, టీవీ, కర్నూలు.